ఏమంటే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులను చేసినారని. శ్యాంబాబుకి ఆప్షన్ లేదు పత్తికొండ కాన్స్టిట్యున్సీలో.
దళవాయి కేశవ్.
ఏం చేస్తుంటారు మీరు?
నేను వైసీపీ కార్యకర్తగా పనిచేస్తాను.
ఇప్పుడు బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఉంది. దీనిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీలు ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
ఈరోజు విషయం ఏంటంటే రైతుల గురించి మెయిన్, రైతుల రుణమాఫీ గురించి కానీ ఇంకా డ్వాక్రా మహిళల గురించి కానీ చెప్పడానికి, మేనిఫెస్టో చేర్చడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్ని చెర్లకి మండలంలో మండలాన్ని చెర్లకను.
మా గ్రామం ఒకటి కాదు, మండలంలో 106.
హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు వచ్చింది. మన ఊరు హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు వచ్చింది. మిగతా అన్ని అభివృద్ధి పనులు బాగా జరిగినాయి.
ఇది రోడ్డు డబల్ రోడ్డు,
ఒరే మరే
ఇంటింటి కుళాయిలు వచ్చారు.
ఇంటికి పిల్లలు 16 దినాల్లో పూర్తి అయిపోయింది.
ఏంది నువ్వు
అంత పైప్ లైన్ 16 దినాల్లో పూర్తి అయిపోయింది.
అంతా పైపులు ఉన్నాయి సార్.
డబల్ రోడ్ అని చెప్తున్నారు.
సీసీ రోడ్
సీసీ రోడ్డు మొత్తం కూడా అర్జున వాడలో ఒక వీధి మాత్రం ఉందండి.
రోడ్ నుంచి డబల్ రోడ్.
డోన్ నుండి రోడ్డు
డోన్ నుంచి రోడ్డు కూడా డబల్ రోడ్ అయిపోయింది. అది కూడా అది డోన్ ఎమ్మెల్యే సహకారంతో మాకు 5 కిలోమీటర్లు కూడా మా ఎక్స్టెన్షన్ చేసి మాకు బాగా పూర్తిగా తయారు చేసినారు.
చేశాడు.
బాగుంది.
గతంలో టీడీపీ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వానికి తేడా గమనించగలరా?
అప్పుడు ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు ఒక బీసీ దాంట్లోన ఒక వీధి సీసీ రోడ్డు వేసినారు. అంతకు తప్ప వాళ్ళు ఏం చేసినది లేదు. అది
జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఈసారి ఖచ్చితంగా 175 175 కొట్టి తీరుతామంటున్నారు.
మాట చెప్పిన మాట
మనకి నిజమేనా? ప్రతిపక్షం దీని మీద చాలా విమర్శలు చేస్తున్నాయి.
తప్పనిసరిగా 170 సీట్లు గెలిచే తీరుతారు. వాళ్ళు ప్రతిపక్షాలు మొదటి నుంచి అదే మాటనే, వాళ్ళు ఊరికి గెలిచకుండా మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని చెప్పుకుంటుంటారు. కానీ వాళ్ళు ఇది గెలిచినే లేదు. మా గ్రామాలకు అసలు టీడీపీ వాళ్ళు మా గ్రామాలు వచ్చి తిరగనే లేదు. ఇక్కడ ఎవరు చూడనే లేదు. వాళ్ళు ఒక్కతూరు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రతి శ్రీదేవమ్మ ప్రతి ఒక్క విషయంలో మా గోవర్ధన్ కానీ మిగతా పల్లెలకు కానీ ప్రతి ఒక్క గ్రామానికి బాగా తిరిగి బాగా చేస్తుంది పని. పోయిన వాళ్ళకి ఎవరికన్నా కానీ పలకరియకుండా ఉండేది లేదు. ఎవరన్నా పోని అందరినీ సమిష్టిగా కలిసి మాట్లాడి బాగా కార్యక్రమం బాగా చేస్తున్నారు.
అన్న మీరు ఒక క్వశ్చన్ వేసినారు కార్యకర్త గోవర్ధనగిరిలో, మీరు ఒక క్వశ్చన్ వేసినారు ఇప్పుడు. ఏమంటే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులను చేసినారని అడిగినారు. ఈయన ఏం చెప్తున్నాడంటే అమ్మఒడి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇంట్లో ఎంతమంది అన్న ఉండని 15,000 ఇస్తున్నాడు.
విద్య దీవెన
ఈయన ఏం చెప్తున్నాడు, మీరు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 15,000 ఇస్తా, మళ్ళీ కూడా పుట్టించుకోండి ఉన్న వాళ్ళకి కూడా ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అప్పుడు సోమరిపోతులు గారా?
అదే విద్య.
ఇప్పుడు సోమరిపోతులు అయిన వాళ్ళు అప్పుడు కూడా అవుతారు కదా.
ఇప్పుడు సోమరిపోతులైన వాళ్ళు అప్పుడు కూడా అవుతారు కదా. ఇప్పుడు సోమరిపోతులైన వాళ్ళు అప్పుడు కూడా అవుతారు కదా. మరి అప్పుడు మాట్లాడేది తెలదా వాళ్ళకి? అవి అన్ని పనికిరాని మాటలు అవన్నీ మాట్లాడుతుంటారు ప్రతిపక్షం వాళ్ళు. వాళ్ళు అనుకున్నవి ఏవి జరగవు.
వాళ్ళు చేసినది లేదు, లేదు.
జరిగేది ఒకటే, Once more Sridevi, Kangati Sridevi, Pattikonda constituency, Jaganmohan Reddy, Andhra Pradesh. ఇది రాసి పెట్టుకోవచ్చు చంద్రబాబు నాయుడు.
ఈ శ్యాంబాబు గతంలో
శ్యాంబాబుకి ఆప్షన్ లేదు పత్తికొండ కాన్స్టిట్యున్సీలో. అవన్నీ జరగవు, అవన్నీ జరిగే పనులు కాదు. అవన్నీ కలలు కంటుంటారు వాళ్ళు, అవన్నీ కావు. వాళ్ళ లెక్క మా ఎమ్మెల్యే ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పి పిచ్చి పిచ్చి పనులు ఏమో చేయలేదు. మేము డైరెక్ట్ ప్రజలకి ఏ సమస్య ఉన్నా ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడి వాళ్ళ సమస్యని డైరెక్ట్ పరిష్కారం చేస్తుంది. అవన్నీ వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ జరగవు. వన్స్ మోర్ శ్రీదేవి, పత్తికొండ కాన్స్టిట్యున్సీకి కంగాటి శ్రీదేవి ఎమ్మెల్యే, అంతే.